జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు దేవుడి ప్రణాళికలో ఉన్నావు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి, ప్రతి ఒక్కరు ప్రయాణాల కొరకు ప్రార్థించండి. ఎందుకంటే ఇప్పుడు సెలవులండి గల్ఫ్ దేశాల్లో చాలామంది విదేశానికి, స్వదేశానికి, స్వదేశం నుంచి విదేశాలకి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు ప్రయాణాల కోసం ప్రార్థనలు చేయండి. అలాగే జరుగుతున్న యుద్ధాల విషయంలో దేవుడు అరికట్టాలని, నెమ్మది కలగ చేయాలని, విస్తారమైన సువార్తలు పరిచర్యలు జరగాలని ప్రార్థన చేయండి మానక. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశ సంగతులు నేను ఎరుగుదును, రాబోయే కాలమునందు అది మీకు నిరీక్షణ కలిగినట్టుగా సమాధానమును కలుగునట్టు. అవి మీకు సమాధానంగా కలిగినట్టు ఉద్దేశాలే గాని హానికరం మాత్రం కాదు. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనను జగత్ పునాది వేయకముందే మన ప్రణాళిక అంతా సిద్ధపరిచేసాడు. మనకి మేలుకరమే కానీ తప్ప హానికరం ఏమిని సిద్ధపరచలేదండి. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని సంతోషంగా ఉండాలని, మనల్ని అంటే మనం దీవించబడాలని, ఆయన నందు ఆనందించాలని ఆయన మన ఉద్దేశంగారంగానే అన్నీ సిద్ధపరిచాడు. కానీ కొన్ని ఆయన చేతుల్లోంచి మనం తప్పించుకొని కొన్ని మనం కావాలనే తెచ్చుకుంటాం. కొన్ని చూడండి, పిల్లల్ని మనం చక్కగా పెంచుతాం, చక్కగా ఉంటారు. వంట చేసినప్పుడు గబుక్కుమని వచ్చి కత్తిపీట పట్టేసుకుంటారు, చేకోసుకుంటాం. లేదా నిప్పులు ఇన్నాలంటే పుల్లల పొయ్యి ఉండి కాబట్టి పూర్వకాలంలో వాళ్ళు నిప్పులు పట్టేసుకోవడం, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోవడం, లేదంటే బకెట్లో నీళ్ళు అక్కడ ఉంటే టబ్బుల్లోకి వెళ్ళిపోవడం, ఇలా వెళ్ళిపోతూ ఉంటారు కదా పిల్లలు. అలా మనం కొన్ని పెంకు పనులు చేసుకుని ఏసై చేతుల నుంచి జారిపోతూ ఉంటున్నాం.
జారిపోయేటప్పుడు అవి మనకు హానికరం అవుతున్నాయి తప్ప మన మనకు కావాలని కూడా చేయట్లేదు. ఎందుకంటే అపవాది లాగేస్తున్నాడు మనల్ని అలాగా. కానీ దేవుడు అయితే చెప్తున్నాడు, మీకు సమాధానం కలిగి అవి మీకు మేలుకారమే కానీ రాబోయే కాలంలో మీకు మేలుకారంగానే ఉండే ఉద్దేశాలే తప్ప హానికరం కాదు. ఇదే యెహోవా వాక్కు అని దేవుడు సెలవు చెప్తున్నారండి ఇక్కడ. హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరు దేవుడి చేతిలో జారిపోతూ పడిపోతూ ఉంటున్నారేమో, ఒక్కసారి నీకు నీవే గమనించుకో గమనించుకో. నీ పట్ల ప్రతి ప్రణాళిక కూడా నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ భవిష్యత్తు కాలం ఆయన ఎరుగునివాడు. నీవు ఆయన ఎవ్వరు నీవు అసలు రూపించ పడకముందే నీ సంగతులు తెలుసు ఆయనకి. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు నీకు హానికరం జరుగుతున్నాయని ఎందుకు అనుకోవాలి? ఎందుకు నువ్వు కలవరపడుతున్నావు? నువ్వు పుట్టడానికి ముందే నీ ప్రణాళికను, నీ ఉద్దేశాలు అన్నీ కూడా ఆయన ఉద్దేశించి ఉంచారు. అవి ఎవరు కూడా ఆపలేరండి. నువ్వు దీవించబడాలి, ఆశీర్వదించబడాలని సర్వశక్తిమంతుడు ఆలోచన కలిగి ఉన్నాడు. హల్లెలూయా. సర్వశక్తిమంతుడు ఆలోచనలు నువ్వు ఇప్పుడు ప్రస్తుతానికి ఎదుర్కొంటున్న పరిస్థితులను పెట్టి, లేదా ఇబ్బందులను పెట్టి, లేకపోతే నీ కన్నీరు సమస్యలను పెట్టి అవి ఏమి కూడా ఆపలేవండి ఆయన ఉద్దేశాలు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు ఇలా అపినమ్మకాలు నీతో అపవాది కల్పించవచ్చు తప్ప, కానీ అవి ఎప్పటికీ కూడా ఆపలేవండి దేవుడి ఉద్దేశాలు. ఆ దీవెన సమస్తమును ఆప ఏమంటారు, సమస్తమును సమకూరుస్తుంది, కానీ దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఒక విషయం చెప్పనండి, ఆయనే మన పట్ల దూరాలు తెరిస్తే ఎవరండి వేస్తారు? ఆయనే మన పట్ల మోస్తే ఎవరు తెరుస్తారు? ఈ మాట చెప్పండి. చూడండి, చాలామంది గర్భఫలాలు లేక ఎంతో కన్నీరు విడుస్తారు, కానీ వారి పట్ల ఎన్ని వైద్యాలు చేసినా ఉండవు, కానీ దేవుడి పట్ల జరుగుతుంది ఆ కార్యం. అలా ఎన్ని గొప్ప కార్యాలు చూడలేదండి. డాక్టర్ల చేతులు ఎత్తేసారు, కానీ యేసయ్య చేయి చాచి స్వస్థపరిచిన వాళ్ళు కోకలుగా ఉన్నారండి. హల్లెలూయా. ఆ వరుసలో నువ్వు ఉండొచ్చు, నేను ఉండొచ్చు. అవునంటారా కదంటారా? మన జీవితాలు ఎన్నో అతలకుతలం అయిపోయినాయి, కానీ అపవాది ఎంత మనల్ని కుదిపేసి పాడేసినా సరే దేవుడు లేవనెత్తి సజీవ సాక్షులుగా మనల్ని నిలబెట్టి మహిమపరుచుకుంటున్నాడండి. హల్లెలూయా. అది ఆయన ప్రణాళికలోంచి మనల్ని తప్పించడం ఎవరి తరం కాదండి. ఆయన ప్రణాళికలోంచి మనల్ని లాక్కెళ్ళిపోవడం ఎవరు కాదు. చూడండి చూడండి, ఆ గొర్రెపిల్ల ఆ పట్టుకెళ్ళిపోతూ ఉందంట సింహం. దావీదు నా గొర్రెపిల్లను పట్టుకెళ్ళిపోతావని సింహాన్ని మరి తరిమి పట్టుకొని దాన్ని చంపి గొర్రెపిల్లని కాపాడుకున్నాడండి. అలాగా మన యేసయ్య మనల్ని కాపాడుతూ ఉన్నాడండి. ఆయన చేతిలోంచి మనల్ని సంభాషించడం ఎవ్వరి తరం కాదండి. హల్లెలూయా. కొన్ని నిందలు వస్తున్నాయా? ఓర్చుకో. కొన్ని అవమానాలు వస్తున్నాయా? నిరీక్షణ కలిగి ఉండు.
కొన్ని అబద్ధ సాక్షులు పలుకుతున్నారా? మౌనంగా ఉండు. దేవుడు వారన్నిటికంటా నిన్ను వెచ్చించి స్థలంలో ఉంచబోతున్నాడు. హల్లెలూయా. సర్వశక్తిమంతుడు ఉద్దేశాలు మారడానికి కానీ లేదా తన ఆలోచనలు మార్చుకోవడం. నువ్వు నేను అనుకో, మనుషుల క్రియలను పెట్టి మార్చేసుకుంటాం తక్షణమే. నీలో ఏదైనా లోపం చెప్పావనుకో, అది నా నీ లోపం చెప్తున్నావా, అయితే నేను నీతో మాట్లాడను, నేను నీ ఇంటికి రాను, నువ్వు నాతో మాట్లాడద్దు, నీ నెంబర్ నేను బ్లాక్లో పెడతాను, నా నెంబర్ నువ్వు బ్లాక్లో పెట్టుకో అని చెప్పేస్తాం. కానీ దేవుడు నువ్వు ఎన్ని ప్రవర్త నీ ఏమంటారు, నీ కుప్పుగంతులు ఎలాంటి నువ్వు వేసుకో, నేను సరిచేసి ఆయన ఉద్దేశాలు నీ పట్ల నా పట్ల నెరవేరుస్తాడు. నువ్వు ఎలాంటి పెంకు పనులు చేయి, ఎంత నువ్వు పెంకుగా ఉండు, నీకు ఒకటి లెంపగా ఇచ్చే సరైన తోవలో నడిపించి ఆయన ఉద్దేశాలు నీ పట్ల నెరవేరుస్తాడు. ఆయన ప్రణాళికలో నువ్వు ఉన్నావని మర్చిపోకు సుమా. ఒకటి నువ్వు మర్చిపోకు, గ్రహింపు కలుగుండు. నువ్వు సంపాదించలేని లేదా నువ్వు పుట్టింపలేని మరి నువ్వు వివరించలేని ఒక అనుగ్రహమును నీవు చూస్తావు అది త్వరలో. హల్లెలూయా. కొన్ని కొన్ని పరిస్థితులు పెట్టి నువ్వు అర్థం చేసుకుని కొన్ని విషయాలు నువ్వు ఎదుర్కొంటూ ఉంటావు. పరిశుద్ధాత్మ నిండుకొని ఆయన ఆయన ఉద్దేశం ప్రకారంగా నువ్వు నడుస్తూ ఉంటే కనుక కొన్ని నిన్ను అపినమ్మకం మనుషుల ద్వారాగా పట్టిస్తూ ఉంటాడు అపవాది. చూడండి, అపినమ్మకాలు కలగజేస్తూ ఉంటాడు. లేకపోతే కొన్ని వ్యతిరేకాలు నీ మీద వస్తూ ఉంటే అప్పుడు నువ్వు ఇదంతా దేవుడి చిత్తం ప్రణాళికలోనే నాకు దీవెని కింద మారబోతున్నాయి అని నువ్వు నెమ్మదిగా సాగి గ్రహింపు కలిగి ఉంటావు. పసిగడుతూ ఉంటావు అన్నమాట, అపవాది కుయ్యెత్తులు ఏ అని. ఇది నాకు నా దేవుడు ప్రణాళిక నుంచి నన్ను తప్పించడానికి వేస్తున్న వలలని నీవు గ్రహింపు కలిగి ఉండి రెండంతలుగా ఎక్కువగా ప్రార్థనలో నువ్వు బలపడుతూ ఉంటావు. హల్లెలూయా. ప్రియా నా సహోదరా సహోదరాలా, నా తల్లిదండ్రులారా, మీరు ఎవరైనప్పటికీ కూడా నువ్వు ఒక్కటి గ్రహింపు కలిగుండు. నీ విధి అంటే ఈ సృష్టిలో నువ్వు ప్రణాళికలో లేవు, దేవుడు ప్రణాళికలో ఉన్నావు. ఈ సృష్టి నిన్నేమీ చేయదు, దేవుడి ఆజ్ఞిస్తేనే నీకేదైనా జరుగుతుంది. కాబట్టి దేవుడు ప్రణాళికలో ఉన్నావు కాబట్టి ఆయన ప్రణాళికలు ఆయన ఉద్దేశాలు బయలుపరచమని ప్రార్థించాడు. నిన్నటి దినాన్ని కూడా చెప్పుకున్నాం కదండి మనం, ఆయన ఉద్దేశాలు మన పట్ల బయలుపరచమనని. దావీదు ఒక మాట చెప్తారని, దావీదు మహారాజు, నా తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ కనులు నన్ను చూచిని, నువ్వు నన్ను నువ్వు నన్ను తయారు చేసే విధానం పెట్టి నేను తలుచుకోగా నాకు ఆశ్చర్యం పుడుతుంది, భయమును కలుగుతుందని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడండి. మరి మనము దేవుడు మన ప్రణాళికను పెట్టే ఒక్కసారి దేవుడు నిన్ను తల్లి గర్భంలో ఎలా రూపించాడో ఒక్కసారి నీకు నీవే గమనించుకో. మనకు ఆశ్చర్యం, భయం పుడుతుంది. నీ వల్ల అవుతుందా ఒక బిడ్డను నువ్వు నీ ఎంతకు నువ్వు తయారు చేసి ప్రాణం పోయడం? ప్రాణం పోయే వాళ్ళది ఆయన వల్లనే జరుగుతుంది. కాబట్టి ఆయన ప్రణాళికలో మనం ఉన్నామండి. మనం చాలామంది ఉద్దేశాలు మన మన మీద రుద్దుతూ ఉంటారు కదండి, కొన్ని కొన్ని ఉద్దేశాలు. ఆ ఉద్దేశాలు ఏమి కూడా నీకు అవి తాత్కాలికంగానే ఉంటాయి, అది నీకు శాశ్వతంగా నడవు. శాశ్వతంగా నీతో నడిచేది దేవుడి మాట, ఆయన ప్రణాళికే. అలా అలాంటి నీ మీద మోపినప్పుడు ఎలా బయటపడతాను, ఎలాగ నేను ఇందులో ఇరుక్కుపోయాను, ఇందులోంచి బయటికి ఎలాగొస్తానని నువ్వు ఆందోళన చెందకు. నీ భారం యెహోవా మీద మోపు, ఆయనే చూచుకునేవాడు, ఆయనే విడిపించినవాడు. నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా ఆయన విడిపిస్తాడు. కానీ ఆయనతో సావాసనం నువ్వు విడిచిపోకు, ఆయనతోనే సావాసం కలుగు. ఇరుకైనా, ఇబ్బంది అయినా, కరువైనా, కగ్గమైనా ఆయన విడవకుండా నువ్వు ఉంటే ఆయన నీకు మంచి దీవెన బాట సిద్ధపరిచి ఉంచాడు. ఒక దూరం నీకు తెరిచి ఉంచాడు. ఆ దూరం నుంచి నువ్వు ప్రయాసం నువ్వు ప్రయాణమై వెళ్తే అదంతా నీకు దీవెనగా మారబోతుంది. నీ నిందలే నీకు అభినందనలుగా దేవుడు మార్చబోతున్నాడు. నీ కన్నీళ్ళే నాట్యంగా మార్చబోతున్నాడు. నీ దుఃఖ దినములే నీకు సంతోషంగా దేవుడు మార్చబోతున్నాడు. ఎందుకంటే ఆయన ప్రణాళికలో నువ్వు ఉన్నావు, నువ్వు నేను ఉన్నాం కాబట్టే ఇంకా సజీవులుగా ఉన్నాం. ఆ దీవెన త్వరలోనే మనం చూడబోతున్నాం. హల్లెలూయా. సర్వశక్తిమంతుడు అది ప్రణాళికలో ఉండడమే కాదు, నీ పట్ల నా పట్ల కార్యంలో ఉంది, అంటే జరుగుతూ ఉంది నీ పట్ల. కానీ అది నువ్వు పొందుకోవాలంటే ఆయన వైపు సంపూర్ణంగా నువ్వు నడవాలి, ఆయనతో నువ్వు సావాసం కలిగి ఉండాలి. ఆయనకి నీకు మధ్యన ఏ అడ్డుగోడలు ఉన్నాయో, ఏ అపనమ్మకాలు ఉన్నాయో, ఏ అవిశ్వాసాలు ఉన్నాయో, ఇంకా ఆయనకి నీకు ఏమేమి ఉన్నాయో తొలగించుకొని ఆయన వైపు సంపూర్ణంగా నువ్వు నడుస్తూ ఉండు. అప్పుడు ఆ దీవెన నువ్వు పొందుకో. విధి చిత్తం జరగదు, నీ చిత్తం నీ చిత్తం నీ జీవితంలో జరగదు. ఎందుకంటే నీవు నీ సొత్తు కాదు, ఆయన సొత్తువి. ఒకటి మర్చిపోకు, ఆయన ప్రణాళికలో నీవు ఉన్నావు. ప్రతి దినం అనుదినము నువ్వు గుర్తుంచుకోవాల్సింది, దేవా నాకు ఈ దినం ఇచ్చావు, నీ ప్రణాళికను పెట్టి నాకు ఈ దినం ధరింపు చేసావు, నీ ఉద్దేశాలే నా పట్ల బయలుపరిచి నడిపించయ్యా అని అడుగు. నువ్వు అడిగి నెమ్మది పొందుకో, అంతే తప్ప గలిబిల్లైపోకు, కంగారు పడిపోకు. ఎందుకు ఒకటి మర్చిపోకు, ఆయన ఉద్దేశంలో నీవు ఉన్నావు. దేవుడి చిత్తమే నీ పట్ల నెరవేరుతుంది. కాబట్టి ప్రభా, నీ చిత్తానుసారంగా నన్ను నడిపించు, ఏ నీ ప్రణాళికలో నన్ను నడిపించని ప్రార్థించి అడుగు. కలవరపడకు. నీ కలవరలు నీ కుంగిదలన్నింటినీ విడిచిపెట్టుకో. నెమ్మది కలుగుండు, సమాధానం కలుగుండు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.